అందరికీ నమస్తే అండి. మనం జంషెడ్పూర్లో వివిధ ప్రాంతాల వాళ్ళ డ్యాన్సుల గురించి తెలుసుకుందామా? ఇక్కడ ఒరియా, బెంగాలీ, బీహారీ, తెలుగు, కన్నడ, పంజాబీ, గుజరాతీ, ముస్లిమ్స్, మతంతో సంబంధం లేదండి. అన్ని మతాల సమ్మేళనమే మన భారతదేశం. కానీ ఉద్యోగరీత్యా అందరూ ఇక్కడ అసలు అన్ని జాతుల వారు ఉండటం వలన సంవత్సరం పొడుగునా మనవే పండగలండి. ఎంత ఆనందంగా ఉంటుందో. ఒక్కొక్క జాతి వారి ఒక్కొక్క ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి, పండగలు జరుగుతూ ఉంటాయి. వాటిలో కూడా నేను పార్టిసిపేట్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఆదివాసీల డ్యాన్స్ జరుగుతుంది, ఎంత బాగుందో. వాళ్ళతో పాటు డ్యాన్స్ వేయాలనిపించింది, కానీ ఆ స్టెప్స్ రాలేక నాకు నేనే నవ్వుకున్నాను. చూడండి ఒక్కసారి, అన్ని జాతుల సమ్మేళనం అండి. ఉద్యోగరీత్యా వివిధ ప్రాంతాల్లో తిరగటం వలన ప్రతి సంవత్సరం మనదే పండగ అనిపిస్తుందండి. చాలా ఆనందంగా ఉంటుంది. ఒక్కసారి జంషెడ్పూర్ తిలకించండి. కలకత్తా వెళ్తూ ఉన్న వాళ్ళు జంషెడ్పూర్లో దిగి ఇక్కడ ఆనందాలను ఆనందించవచ్చు. కలకత్తాకి 5 గంటలండి జంషెడ్పూర్. చాలా బాగుంటుంది. రతన్ టాటా గారు ఉద్యోగాలను ఇస్తూ, మంచి మంచి క్వార్టర్స్ని ఇస్తూ, అన్ని సదుపాయాలను కల్పిస్తూ ఎంతో బాగా ఈ జంషెడ్పూర్ని చాలా గొప్పగా చేసిన ప్రదేశం అండి ఇది. ధన్యవాదములు.
आदिवासी के जीवन में
आगे जाओ।